భూత రుణం, భూత అంటే ప్రకృతి, అంటే ప్రకృతి పట్ల మనం ప్రకృతిలోనే నివసిస్తాం. ప్రకృతిని దోపిడీ చేయకూడదు, ప్రకృతిని నాశనం చేయకూడదు. వీలైనంత వరకు నీకు అవసరమైనంత వరకే వాడుకొని మిగిలింది మళ్ళీ వీలైనంత వరకు ఆ ప్రకృతిని అదే విధంగా మనం ఏ విధంగా చేయగలం. ఉదాహరణకి మీకు ఒక సోఫా కావాలమ్మా, సోఫా కావాలంటే కర్ర కావాలి, చెక్క అంటే చెట్టు కొట్టాలి కదా.
కరెక్ట్.
సరే మరి చెట్టు మీకు సోఫా లేకపోతే నడవదు, కొట్టాల్సిన అవసరం ఉంది. సరే చెట్టు కొట్టండి, కానీ ఇంకొక 10 చెట్లు అక్కడ నాటండి.
ఎగ్జాక్ట్లీ.
సో ఆ విధంగా మీరు ప్రకృతికి నష్టం చేయరు, మన బాధ్యత విధంగా మనం ప్రవర్తిస్తాం అన్నట్టు. సో ఈ 5 రుణాలు మనిషిని హిందువులని ఒక బాధ్యతాయుతమైన జీవిగా.
అద్భుతం.
ఇప్పుడు మనం దారిలో కుక్కలు పోతే జనరల్గా మన హిందూ అనేవాడు జనరల్గా కొట్టడం అనలేదు, వాడు అవి వచ్చి మనల్ని చేస్తే మనం అట్లే లేదా పాములు వచ్చినా మనం తప్పు ఉంటాం, అది వచ్చి మనల్ని కరవపోతే కొడతాం, అది వేరే విషయం.
చేస్తే తప్ప వదిలేస్తాం అలాగే. అవును అవును అవును
అంటే మన ప్రాణహాని జరుగుతున్నప్పుడు మనం చేస్తాం, కానీ మన ప్రాణహాని జరగనంత వరకు వాటిని ఏం చేయకూడదని మన పెద్దలు చెప్పారు, మన శాస్త్రాలు కూడా చెప్తున్నాయి.
అవును అవును అవును.
అంటే బాధ్యత విధంగా చేయడం.